వీళ్ళు నాకు త్రీ ఇయర్స్గా నేను I mean status and వాట్సాప్లో అయితే గ్రూప్స్లో ఉన్నాను, డాన్సర్స్ గ్రూప్స్లో. కానీ పిల్లలు పేరెంట్స్ కుదర అదే దాన్ని సపోర్ట్ లేక రాలేకపోయాను ఒక త్రీ ఇయర్స్గా. సో ఈసారి మాకు తిరుపతి నుంచి వెంకటేశ్వర స్వామి మమ్మల్ని పంపించాడని నేను అనుకుంటున్నాను. వీళ్ళు మేడం డాన్సర్ అని కూడా నాకు తెలీదు. సో చాలా చక్కగా ఇంతమంది చిన్నారులు ఇక్కడ విచ్చేసి ఇంత మంచి స్టేజ్, మేము ఇంతకు ముందు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మేము చేశాం కానీ సో ఇప్పుడు చాలా గ్యాప్ వచ్చింది కోవిడ్ టైం అట్లా రావడం వల్ల. సో రవీంద్ర భారతి అనగానే నేను ఇంకా మా పిల్లల్ని చాలా ఎంకరేజ్ చేసి మా పేరెంట్స్ సపోర్ట్ తీసుకొని ఇక్కడికి.
మంచి మంచివి చేయాలి. మనం ఈ ప్రోగ్రాంకి వస్తున్నప్పుడు మీరు చేసే శైలి ఏదైతే ఉందో దాన్ని కొంచెం సైలెన్స్గా ఉంటే బెటర్. పిల్లలు సైలెన్స్. మీరు బహుమతులు, అవార్డ్స్, రివార్డ్స్ ఇవన్నీ ఉన్నా కానీ ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టే కారణం ఇతర గురువులు తెలుసుకోవడం, ఇలాంటి పెద్దవాళ్ళు ఏం చెప్తున్నారో వినడం. చాలా మందికి నేను ఒక చిన్న సూచన, ఈ ప్రోగ్రాం అవగానే అవార్డ్స్ తీసుకుని వెళ్ళిపోకండి. ఆ పూటలో ఎవరెవరు మంచి ప్రదర్శనలు ఉంటాయో ఇలాంటి చిన్న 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 పిల్లల దగ్గర కూడా మీన్ నేర్చుకునేవి కూడా ఉంటాయి. వాళ్ళు కళ్ళు ఇలా తిప్పడం వాళ్ళకి తెలియకుండా అలాగా భగవదనుగ్రహంగా వాళ్ళలో తెలియనిటువంటి ఒక శక్తి ఉంటుంది పిల్లలు.
ఈ అవార్డుల ప్రధానోత్సవంలో పాల్గొనాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. శ్రీ కె గోవిందరావు గారు, వారితో పాటు వారి యొక్క స్టూడెంట్స్ పక్కకు రావాలి అమ్మా మేడం.
గట్టిగా.
కే ప్రజ్ఞ.
Very nice. మీ గురువు గారి పేరు?
నవ్య టీచర్.
అచ్చా, ఈరోజు మీరు ఏ పాట మీద పర్ఫామ్ చేయడం జరిగింది?
అదిగో అలదివో.
అచ్చా, ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడైనా పర్ఫార్మెన్స్ చేశారా? చేయలేదా? అచ్చా, మీకు డ్యాన్స్లో ఏ ఏ డ్యాన్స్లు వస్తుంది? ఏవేవి వస్తుంది డ్యాన్సెస్లో?
కూచిపూడి క్లాసికల్.
ఇంకా భ ఓకే, ఇంకా భరతనాట్యం. అచ్చా, ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడైనా పర్ఫార్మెన్స్ చేశారా మీరు? చేయలేదా? అచ్చా, ఈరోజు ఎలా అనిపించింది మీ పర్ఫార్మెన్స్ని, మీ ఎక్స్ప్రెషన్స్ని? అంద అందరు మెచ్చుకున్నారు, బాగా చేశారని అన్నారు. మీకు ఎలా అనిపించింది?
వన్.
బాగా అనిపించిందా? అచ్చా, మీ డ్రీమ్ ఏంది? మీరు ఏమవ్వాలనుకుంటారు పెద్దయ్యాక?
టీచర్.
గట్టిగా చెప్పండి.
టీచర్.
టీచర్ అవ్వాలనుకుంటున్నారు. అచ్చా, ఇప్పుడు ప్రస్తుతం ఏ క్లాస్ అవుతున్నారు మీరు? అచ్చా, మీకు డ్యాన్స్ కాకుండా వేరే ఏమైనా వేరే యాక్టివిటీస్ ఏమేమి వస్తున్నాయి మీకు?
శ్లోకాస్ వస్తుంది, సంగీతం.
Okay, very nice. పాటలు సింగింగ్ ఒక చిన్న పాట పాడండి, ఒక హాఫ్ మినిట్ చిన్న బిట్ చూడాలి, మీ టాలెంట్ చూడాలి అందరూ.
పాట పాడినా
ఈరోజు ఇంత పెద్ద వేదిక మీద పెద్దల చేతి మీదుగా బహుమతి అందుకోవడం జరిగింది. యాజ్ ఎ ఫాదర్గా మీకు ఎలా అనిపించింది? As a father.
గర్వంగా అనిపిస్తుంది. ఇలాంటి అవ- అవార్డులు ఇంకా రావాలని కోరుకుంటున్నాను. రవీంద్ర భారతి ప- చాలా పెద్ద స్టేజ్.
ఎస్,
సో దాన్ని ఆపర్చునిటీ మిస్ కావద్దని మా పాపని ఆ, దీంట్లో పార్టిసిపేట్ చేయించాను. So I'm feeling very proud. So every every program should be like this only.
very nice.
So దానికోసం నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మా పాప ఈ make me proud.
ఎస్, ఎన్ని సంవత్సరాలు ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది పాప గారు?
Two years two years నుంచి.
అచ్చా, ఎడ్యుకేషన్కి ఇంకా డ్యాన్స్ ట్రైనింగ్కి రెండింటికి ఎలా బ్యాలెన్స్ చేశారు టైమింగ్?
టైమింగ్ తను బ్యాలెన్స్ చేసుకుంటూ, వాళ్ళ మదర్ గైడ్ చేసుకుంటూ చేస్తున్నారు.
అచ్చా, లాస్ట్ క్వశ్చన్, నాట్య మరియు వాళ్ళకి ఈరోజు బహుమతి ఈ అవకాశం ఇచ్చినందుకు మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు? గురుగారికి, ఆర్గనైజర్కి, ఈ సంస్థ సంస్థకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
నేను అంటే ఇలాంటివి చాలా ఎంకరేజ్ చేస్తూ, స్టూడెంట్ స్టూడెంట్స్కి ఎంకరేజ్ చేస్తూ ఉంటేనే వాళ్ళు గ్రేట్గా ఫీల్ అవుతారు. సో ఇలానే కంటిన్యూ కావాలని కోరుకుంటున్నాను.
పాపగారు, ఈరోజు మీరు బహుమతి అందుకోవడం, how do you feel about this beautiful moment? ఈరోజు మీకు ఎలా అనిపించింది?
Happy, most happiest day. Tell.
మీ గురు గురుగారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
గట్టి చెప్పు.
చెప్పండి గురుగారి గురించి.
మంచి డాన్స్.
గురుగారికి చెప్పు మెసేజ్.
చెప్పండి, చెప్పాలి, వాళ్ళు వాళ్ళు చూస్తారు.
గురువు Navya teacher.
I'm thankful to Navya.
Super.